త్రిబుల్ ఐటీ విద్యార్థులకు ఇరవై ఎనిమిది నుంచి దసరా సెలవులు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జీయూకేటీ పరిధిలోని ఇడుపులపాయ, నూజివీడు, ఒంగోలు, శ్రీకాకుళం త్రిబుల్ ఐటీ విద్యార్థులకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు వర్సిటీ యంత్రాంగం దసరా సెలవులు ప్రకటించింది. ఈ మేరకు ఆయా క్యాంపస్ల నుంచి విద్యార్థులు పండగ సెలవుల కోసం స్వగ్రామాలకు తరలి వెళ్లనున్నారు. ఆయా క్యాంపస్లలో పీయూసీ వన్ నుంచి ఇంజనీరింగ్ చివరి సంవత్సరం వరకు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇరవై ఐదు వేల ఆరు వందల మంది విద్యార్థులు సాంకేతిక విద్యను అభ్యసిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారికి దసరా సెలవులు ఇచ్చారు. సెలవుల కోసం స్వగ్రామాలకు వెళ్లే విద్యార్థులు తిరిగి అక్టోబర్ ఆరున క్యాంపస్కు చేరుకోవాల్సి ఉంటుందని వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్ తెలియజేశారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇరవై ఎనిమిదో తేదీన, ఇరవై ఏడో తేదీ సాయంకాలమే వెళ్ళిపోవచ్చు తమ యొక్క గ్రామాలకు. తర్వాత తిరిగి అక్టోబర్ ఆరున, నెక్స్ట్ మంత్ ఆరున క్యాంపస్కు ఖచ్చితంగా చేరుకోవాల్సి ఉంటుందని యూనివర్సిటీ రిజిస్ట్రార్ తెలియజేయడం జరిగింది. ఇది అందరూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు గమనించి ఈ యొక్క సెలవులను సెలవుల విషయంలో తమ గ్రామాలకు వెళ్ళవలసిందిగా కోరుతున్నారు.